Welcome to Akshita Advita channel. ఈరోజు మన ఛానల్లో కజ్జికాయలు తయారు చేయు విధానం తెలుసు గురించి తెలుసుకుందాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కజ్జికాయలు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మైదాపిండి, బొంబాయి రవ్వ, ఎండు ఎండు కొబ్బరి తురుము, పంచదార, యాలకుల పొడి తీసుకోవాలి. తయారు చేయు విధానము: ముందుగా ఒక బాండీ తీసుకుని దానిలో నాలుగు స్పూన్లు నెయ్యి వేసి, అది కరిగాక దానిలో బొంబాయి రవ్వ వేసి దోరగా వచ్చే వరకు వేయించాలి. అలా వేయించిన బొంబాయి రవ్వ తీసి అదే బాండీలో ఎండు కొబ్బరి తురుము వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద గిన్నె తీసుకుని దానిలో ముందుగా వేయించిన బొంబాయి రవ్వ, వేయించిన ఎండు కొబ్బరి తురుము, యాలకుల పొడి, పంచదార వేసి మొత్తం కలిసేలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక బేసిన్ తీసుకుని దానిలో మైదాపిండి వేసి దానిలోనికి సరిపడా ఉప్పు, అలాగే నెయ్యి వేసి బాగా కలిపి దానిలోనికి మరిగించిన వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకుంటూ చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ముద్దలో ఉన్న కొంచెం పిండిని తీసుకుని చపాతీలా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న చపాతీని కజ్జికాయల మిషన్ మీద పెట్టి దానిలో ముందుగా సిద్ధం చేసుకున్న బొంబాయి రవ్వ మిశ్రమాన్ని రెండు స్పూన్లు వేసి గట్టిగా నొక్కాలి. ఇలా పిండి అంతటిని కజ్జికాయలుగా చేసుకుంటూ మరిగే నూనెలో కజ్జికాయలు వేస్తూ రెండు వైపులా దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి. అలా అలా వేయించుకున్న కజ్జికాయలను ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలా తీసుకున్న కజ్జికాయలు చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా తయారు చేసుకున్న కజ్జికాయలను మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకుని తినవచ్చు. ఇదే విధంగా మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.